హలో అండి, అందరికీ నమస్కారం. పైన ఇచ్చిన Unich అయితే ముందర వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఎలాంటి ప్రాజెక్ట్ అంటే, ఇప్పుడు మనం పై అప్పుడు మనకు మనమే మనం కాయిన్స్ ట్రాన్స్ఫర్ చేసుకొని అమౌంట్లకి అమ్ముకున్నాం కదా. ఇప్పుడు Unich వాళ్ళు ఏంటంటే, వాళ్ళే ఇలాంటి కాయిన్లు చాలా ఉంటాయి. వాళ్ళు మార్కెట్ వెళ్ళే ముందల వాళ్ళకి కొనటం కానీ అమ్మటం కానీ బిట్వీన్ the people ఈ Unich అనే యాప్ అనేది హ్యాండిల్ చేస్తుంది. ఇది ఆల్రెడీ ప్రీ సేల్ నడిచింది, $1 వరకు వెళ్ళింది. మనలో చాలా మంది ఇన్స్టాల్ చేసుకున్నారు, కానీ వాళ్ళు ఫోకస్ చేయలేదు ఈ ప్రోగ్రామ్ మీద. అన్ఇన్స్టాల్ చేసుకోవటమో లేకపోతే కొద్దిగా నెగ్లిజెన్సీగా ఉండటమో చేశారు. కానీ ఇది కనుక లిస్ట్ అయితే మాత్రం మంచి ప్రైస్కి వెళ్తుందండి. ఇది ఎందుకంటే ఒక ఎక్స్చేంజ్, దీనికి ఒక పర్పస్ ఉంది. ఆల్రెడీ ప్రీసేల్లో $1 వరకు వెళ్ళింది. సో వెంటనే పైన ఇచ్చిన ఆ లింక్ ద్వారా క్లిక్ చేసి మీ జీమెయిల్ ఇచ్చి అక్కడ క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా ఇచ్చేసి రిజిస్టర్ అవ్వండి. వెబ్ ద్వారా రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ యాప్ డౌన్లోడ్ చేసుకొని మైనింగ్ చేసుకోండి. లేట్ చేయకండి, ఎందుకంటే ఇది నియర్ బై లిస్ట్ అవుతుంది. Thank you.
ఇప్పుడు మనం Unich ఎట్లా అకౌంట్ క్రియేట్ చేయాలో చూద్దాం. మనకు ఆ బ్లూ లింక్ క్లిక్ చేసిన తర్వాత క్రోమ్లోకి వెళ్తుంది. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ జీమెయిల్తో మనం ఎంటర్ అవ్వాలి. సో ఆఫ్టర్ మనం టర్మ్స్ని యాక్సెప్ట్ చేయాలి. I'm not robot, ఇది మనం వెరిఫై చేసుకుంటుంది మనం రోబోటో కదా అని. ఒక క్యాప్చా అనేది జనరేట్ అవుతుంది, అది మనం ఇవ్వాలి. సో చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చూసి ఇవ్వండి. అది ఏ లెటర్ అనేది ఎగ్జాక్ట్గా ఫైండ్ అవుట్ చేయాలి. సైన్అప్ కొట్టేశాను. మనకి కోడ్ వెళ్తుంది మన ఈమెయిల్కి. మనం ఈమెయిల్కి వెళ్ళి మనం ఏదైతే ఈమెయిల్ ఇచ్చామో ఆ ఈమెయిల్కి వెళ్ళి చెక్ చేయాలి. మళ్ళీ మనం వెరిఫై చేయాలి. ఎగ్జాక్ట్గా ఎట్లా ఉందో అట్లా టైప్ చేయండి. పాస్వర్డ్ అనేది 8 క్యారెక్టర్స్ ఉండాలి. లోవర్ కేసు అప్పర్ కేసు రెండు ఉన్నాయి, నెంబర్ ఉండాలి. టోటల్ 8 క్యారెక్టర్స్ ఉండాలి. I'm not robot చేసి కన్ఫర్మ్ కొట్టేస్తే అకౌంట్ క్రియేట్ అయిపోతుంది. రిఫరల్ కోడ్ అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కన్ఫర్మ్ అని కొట్టేయాలి.
So explore now. So ఇదేంటంటే అండి, ఇది వెబ్ అనమాట. సో మీరు సేమ్ మనం యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ప్లే స్టోర్లోకి వెళ్ళి Unich అని టైప్ చేయండి, మీకు యాప్ ఉంది. ఈ యాప్ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఇట్లా వచ్చేసింది. మీరు ఇన్స్టాల్ కొట్టేసుకోండి. ఇన్స్టాల్ కొట్టేసి మీరు ఇందాక ఏదైతే ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చారో దాంతో లాగిన్ అయిపోయింది. లాగిన్ అయిపోయిన తర్వాత మనకి ఇలా వస్తుంది. My earning అనే దాన్ని క్లిక్ చేస్తే మనకి ఎర్నింగ్ వస్తుంది, మనకి మైనింగ్ అవుతూ ఉంటుంది. దాని కింద టైమర్ రన్ అవుతుంది కదా, 24 అవర్స్కి ఒకసారి జస్ట్ క్లిక్ చేయాలంతే my earning దగ్గర. దాని కింద కూడా మనకి ఇంకా ఎర్నింగ్ చేసుకునే ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ క్లైమ్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత I got it కొట్టిన తర్వాత లింక్ వస్తుంది. ఈ లింక్ని షేర్ లింక్ ఉంది కదండి, ఆ లింక్ని కాపీ చేసుకొని బ్యాక్ వచ్చేసి పేస్ట్ చేసి కన్ఫర్మ్ కొట్టండి. మీకు కాయిన్స్ వస్తూనే ఉంటాయి ఇట్లాగా. ఇది బ్యాక్ వచ్చి ఆ బాక్స్లో మీరు ఎంటర్ చేస్తే కాయిన్స్ వస్తూ ఉంటాయి. సో మీకు ఇట్లా ఫస్ట్ టైమే ఒక 800 ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందరూ ఖచ్చితంగా చేసుకోండి, ఎందుకంటే మనకి ఇది బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అవుతుంది. రిజిస్టర్ అయిన తర్వాత మంచి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంటర్లింక్ తర్వాత నేను దీని మీద ఎక్కువ పెట్టుకున్నాను. Thank you very much.